అందరికీ నమస్తే నుల్లా, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. ఇలా కూడా మంచి మంచి కుల్లం కుల్లం ముచ్చటతోని మళ్ళా నేను వచ్చేసిన. ఇంకెందుకు ఆలస్యం, ముందుగా హెడ్లైన్స్ చూసేద్దాం పర్రి.
ఎలుగుబంటి ఏషమేసిన కొత్త సర్పంచ్ కోతుల కోసం చేసిండట అన్న కొత్త ఉపాయం. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల విషయంలో స్పీకర్ తీసుకున్నాడు ఓ నిర్ణయం. కానీ సంజయ్ అన్న కాంగ్రెస్ లోనే ఉన్నాడని పార్టీ వాళ్ళే చెప్తున్నారు. రేవంత్ కి కేటీఆర్ సవాల్, దమ్ముంటే పెట్టాలన్నట ఎన్నికలు. రాజగోపాల్ రెడ్డి సార్కి మంత్రి పదవి ఫిక్స్ అట. కొత్త సర్పంచ్ సన్మాన కార్యక్రమంలో ఇప్పిండు నోరు. కాంగ్రెస్ ఎమ్మెల్యేకు నిరసన సెగ. ఇక ఉరికిచ్చినంత పనే చేసిండ్రట అక్కడి జనం.
కోతులు సల్లగుండా కొత్తగా సర్పంచ్ అయినోళ్ళనైతే సర్పంచ్ అయినము అన్న తూర్తి లేకుండా చేస్తున్నాయి. సర్పంచ్ అయితే ఇట్లా చేస్తా అట్లా చేస్తా, కొండ మీద కోతిని తెస్తా, ఊళ్ళున్న కోతులను ఎల్లగొడతా అని ఎన్నికలల్లా హామీలు ఇచ్చి గెలిచిండ్రు కదా. ఆ గట్ల గెలిచిండ్రో లేదో ఇక ఇచ్చిన మాటను నిలబెట్టుకునేటందుకు ఎవరు ఏ తిప్పలు పడుతున్నారో ఏమో. ఇగో గీడ కూడా గీ సర్పంచ్ అన్న ఊళ్ళే కోతుల్ని ఎల్లగొట్టేటందుకు ఎలుగుబంటి ఏషం కట్టిండు. అగో చూడుండ్రి మీరు కూడా.
కూటి కోసం కోటి తిప్పలు అనే ఇన్నం కదా, కోతి కోసం కోటి తిప్పలు అనే లెక్కలో ఉన్నది ఇప్పుడు పరిస్థితి. కొత్తగా సర్పంచ్ గెలిచి ఖద్దరు బట్టలు వేసుకొని డ్రెస్ నలగకుండా కార్లలో తిరిగే సర్పంచ్లను చూసుంటాం. కానీ గీ సర్పంచ్ అన్న మాత్రం ఎలుగుబంటి అవతారం వేసిండు. నిజముల్లా ఎవరిని ఎంటర్టైన్ చేయనీకో అని కాదు ఏషం కట్టింది అన్న. ఆ ఎందుకు కట్టినవే అన్న అన్ననే చెప్తాడు, ఈనుండ్రి మీరు ఒకసారి.
రెండు మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి మా విలేజ్లో కోతుల బెడద ఎక్కువ కావడం వల్ల ఇంటింటికి తలకు యాభై రూపాయలు వేసి బోన్లు చేయించినా కానీ ఆ బోన్లలో కొన్ని పడుతున్నాయి, కొన్ని పడతలేవు, అవి కొన్ని బెదిరిపోయినాయి. ఇది ఏం చేద్దామనే ఆలోచన మీదకి వెళ్ళి నాకు ఈ యూట్యూబ్లో చూసి ఈ ఆలోచన వచ్చింది. దీని ద్వారా కోతుల బెడద నిర్మూలిస్తా ట్రై చేస్తున్నాము.
ఆ అగోనట ఇన్నరా అన్న మాట్లాడిన మాటలను? కోతులను ఎల్లగొట్టనీకి ఎలుగుబంటి ఏషం కట్టిండట. నువ్వు సూపరే అన్న, మస్తు మంచి ఆలోచన వచ్చింది కదా నే అన్న నీకు. ఆ ఇక గీ ముచ్చట ఏడా అంటారా? ఇక నిర్మల్ జిల్లా కడెం మండలం లింగాపూర్ అనే ఊళ్ళే జరిగిందట. ఇక ఊళ్ళే మస్తు కోతులున్నాయట. అందుకే కొత్త ఎన్నికైన గీ BRS సర్పంచ్ వినూత్న ప్రయత్నం చేసిండు. ఇంతకీ అన్న పేరు కుమ్మరి రంజిత్. ఇక ఈ సర్పంచ్ అన్నను గ్రామస్తులు తారీఫు చేస్తున్నారట. ఇక మంచి ఇకమత్ చేసిండు కదా అన్న మాత్రం.
అసలు నాకు తెలియక అడుగుతున్నా, ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పరిస్థితి ఏంది? అసలు వాళ్ళు ఏ పార్టీలు ఉన్నారు? బహిరంగంగానే కాంగ్రెస్ కండువాలు కప్పుకొని సీఎం సార్ తోటి ఫోటోలకు ఫోజులు ఇచ్చిండ్రు. మరి స్పీకర్ సారు గట్లెందుకు నిర్ణయం తీసుకున్నాడు? వాళ్ళు పార్టీ మారలేదు, BRS లోనే ఉన్నారు అని స్పీకర్ సారు ఎందుకు చెప్తుండు? అసలు ఎవరిది నిజం? వాళ్ళు ఎవరు మారిరా మారలేదా?
ఎవరిని పిచ్చోళ్ళని చేస్తుర్రు స్పీకర్ సార్ మీరు?
తెలంగాణలా ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేల పరిస్థితి అంత ఆగమాగం జగన్నాథం లెక్కనే కొడుతున్నది. అవును, స్పీకర్ సారేమో మారలేదు, సరైన ఆధారాలు లేవు అంటాడు. కానీ మీ పార్టీ ఎమ్మెల్యే మన అడ్లూరి లక్ష్మణ్ అన్ననేమో గిట్ల మాట్లాడుతుండు. రెండు రెండు మాటలు మీరే మాట్లాడితే జనం ఎవరిని నమ్మాలి సారు? అగో లక్ష్మణ్ అన్న ఏమంటుండో ఈనుండ్రి.
ఇలా నేను కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు కానీ మా నందయ్య గారు కానీ ఎవరు ఇట్లా మెసేజ్ పెడితే టైం ఇస్తారు ముఖ్యమంత్రి గారు.
అయ్యో లక్ష్మణ్ అన్న, మీరేమో సంజయ్ అన్నను కాంగ్రెస్ లో ఉన్నారు అంటుండ్రు, కానీ స్పీకర్ సారేమో brs అంటాడు. ఏంది ఇది? జనం ఏమర్థం చేసుకుంటారు? ఆ ఏమన్నావు? కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే సంజయ్ జోలికత్తే ఖబర్దారా? అసలు కాంగ్రెస్ పార్టీయే కాదు సంజయ్ అన్న అని జనం అంటుర్రు. కానీ అయినా రెండు మాటలు మాట్లాడి మన సీఎం సార్ నుంచే ఉన్నది పోర్రి అని జనమే అనుకుంటున్నారు. ఇక కండువాలు కప్పి ఫోటోలు దిగితే గిప్పుడేమో మాట మార్చి అవి దేవుడు కండువాలు అనబడుతుంది. ఏమో పోన్రి, ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేల ముచ్చట ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో చూడాలి.
రేవంత్ రెడ్డి సారు ఏం చెప్తాడుల్లా? ప్రజలంతా ప్రజాపాలన దిక్కే ఉన్నారు, అందుకే brs పార్టీని ఓడగొట్టిండ్రు అంటాడు కదా. ఆ గీ ముచ్చట్నే నిజమైతే గనక గీ సవాల్ను స్వీకరించాలి అని brs వర్కింగ్ ప్రెసిడెంట్ సారు మీకు సవాల్ వేసిండు రేవంత్ రెడ్డి సారు. స్వీకరించి సమాధానం చెప్పి తగ్గేదేలే అని అనిపించుకోరు సార్. మరి
నేను ముఖ్యమంత్రి గారిని ఇలా సిరిసిల్ల వేదికగా వారికి నేను ఒక సవాల్ విసురుతా ఉన్నా. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు అన్నట్టు, మీరు అనుకుంటున్నట్టు ఏది అరవై ఆరు శాతం రాష్ట్రంలో ప్రజలు నీతోనే ఉన్నారు అనే మాట నిజమే అయితే నేను నీకు ఒక సవాల్ చేస్తా ఉన్నా. మా ఎమ్మెల్యేలు ఒక పది మందిని ఎత్తుకపోయినావు కదా, పది మందిని ఎత్తుకపోయిండు కదా, ఆ పది మందికి దమ్ముంటే రాజీనామా పెట్టి ప్రజలు చెప్తారు ఎవరు ఎక్కడున్నారు, ఎవరి శాతం ఎంత, ఎవరి బతుకెంత, ఎవరి ఎత్తెంత, ఎవరి పొడువెంత ప్రజలు తెలుస్తారు. పది మందితో రాజీనామా పెట్టించి రా ఎలక్షన్లకు. నిజంగా పది మందిని చూస్తే కూడా నాకు నవ్వాలని ఏడవాలని తెలుస్తలేదు.
ఆ ఆగోనట ఇన్న రానుల్లా కేటీఆర్ ఇస్తున్న సవాలేందో. నిజంగానే అరవై ఐదు శాతం ప్రజలు నీ ఎంట ఉన్నారని అనుకుంటే ఇక ఎంటని ఆలస్యం చేయకుండా గా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలతోటి రాజీనామా చేయించి ఎన్నికలు పెట్టాలని అంటుండు రామన్న. అయ్యో రామన్న, ఇంకెక్కడి పది మంది? ఆల్రెడీ పది మందిలా కెలి ఐదుగురు మీ పార్టీలోనే ఉన్నారని పార్టీ మారలేదని స్పీకర్ సారు చెప్పనే బట్టే. ఇక నువ్వు ఎన్ని సవాలు ఇసిరినా కాని పని పోయిగా. దమ్ముంటే సవాల్ స్వీకరించి ఎన్నికలు పెట్టాలి అంటాడు. చూడాలి రేవంత్ సారు సవాల్ని స్వీకరిస్తాడా లేదా అనే ముచ్చటను.
పట్టు విడవని విక్రమార్కుడు లెక్క ప్రయత్నం చేసి ఎట్టకేలకు సాధించినవు సారు. నేను అనుకుంటూనే ఉన్నా ఏ రోజు మీరు మంత్రి అని చెప్పే రోజు వస్తది అని. ఇలా మీ నోటితోటి మీరే చెప్పిండ్రు. ఆ ఇంతకీ ప్రమాణ స్వీకారం ఎన్నడు సార్ మరి?
ఆ ఒక యుద్ధం లెక్కలనే చేసిండు కదా రాజగోపాల్ రెడ్డి సారు మంత్రి పదవి కోసం. అబ్బో సార్ ప్రయత్నం అంటే ప్రయత్నమే పోర్రి. ఇక ఎట్టగేలకు మంత్రి పదవి వస్తుందట సార్కి. ఇక కొంపదీసి ఎవరి సీటు కన్నా ఎసరుందా లేకపోతే ఉన్న దాంట్లోనే ఇస్తారా అని జనమంతా గుసగుస పెట్టుకుంటుండ్రు పోన్రి. ఇక ఎట్లయితే ఏంది, మీకైతే మంత్రి పదవి వస్తుంది పోన్రి. ఇక సంతోషమే మీ నియోజకవర్గంలో ఉన్న మిమ్మల్ని అభిమానించే అభిమానులకు. ఇక కొత్త సర్పంచ్ సన్మాన కార్యక్రమంలా గీ ముచ్చట చెప్పుకొచ్చిండు.
నోటెడ్.
ఇక ఇన్ని రోజులు ఆయన మనకు కూడా అదృష్టం ఉంటే తప్పకుండా ఇంతకంటే మంచి పదవి వస్తుంది, త్వరలోనే వస్తుంది మంత్రి పదవి. మీ అందరు కూడా చెప్తున్నా.
ఆగోనట పార్టీ కోసం సారి చేసిన కృషిని హైకమాండ్ గుర్తించిందట. ఇక అయినా మొన్నటిదాకా బీసీలకు నలభై రెండు శాతం అనిరి, మళ్ళా రెడ్డిలకే మంత్రి పదవి ఎట్లా సాధ్యమైతది అని అనుకుంటుర్రు జనమంతా. మరి
పాపముల్లా పాపం ఈ కాంగ్రెస్ లీడర్ల పరిస్థితి అయితే మరీ అధ్వానంగా తయారైందట. ఇక మొన్నటికి మొన్న మన ప్రచారానికి పోతే మంత్రి సీతక్కకు నిరసన సెగ. ఇట్లా ఒక్క సీతక్కకే కాదుల్లా, నియోజకవర్గానికి పోయే కొంతమంది ఎమ్మెల్యేలకు మంత్రులకు ఇదే పరిస్థితి ఉన్నది. ఇక మొన్నటికి మొన్న జూబ్లీ హిల్స్ లో ఓవా మంత్రి జూపల్లి సార్ను పట్టుకుని నిలదీసింది. అనిరుద్ సార్ను ఏమైంది ఏమైమా ఇందిరమ్మ ఇండ్లు అని నిలదీసిరు. ఇట్లా ఇగో ఇంకో ఎమ్మెల్యే కూడా ఇదే పరిస్థితి వచ్చింది. చూడుండ్రి ఏడనో.
పాపముల్లా కాంగ్రెస్ లీడర్లకైతే మస్తు గోసని అచ్చిపడ్డది. ఇక ఊర్లలోకి పోతే గెదుముకుంటా గెదుముకుంటా అంటుర్రట. ఇక ఏమైనాయి మా పింఛన్లు ఏవి, ఇక ఒకలేమో బోనస్ పైసలు ఏవని రైతులు, ఇక పంట కొనుగోలు ఎప్పుడు చేస్తారని ఇంకొందరు, ఇక ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు ఇట్లొల్లి, ఇక ఎటు పెట్టినా ఏది చేసినా గానీ ఒక్కటే లొల్లి పెడుతుర్రట ఊర్లల్లా. ఇక మొన్నటికి మొన్న మంత్రి సీతక్క నిరసన సెగ తలిగే. ఇక మొన్న జూబ్లీ హిల్స్ ఎలక్షన్లలో మంత్రి జూపల్లి సార్కి నిలదీసింది ఓ ముసలవ్వ. ఇక గిట్లనే ఉన్నాయట ఊర్లలో మొత్తం. ఇక మంత్రుల పరిస్థితి గిట్లుంటే ఇక ఎమ్మెల్యేల పరిస్థితి చెప్పతరమే లేదు పొండ్రి. ఇక మళ్ళా నిన్నో తడా ఎమ్మెల్యే పరిస్థితి అయితే మస్తు ఘోరమైంది. ఇక వరంగల్ సద కూడా గిట్లనే అయింది. ఇక రెండేళ్లకెంచి ఏం చేస్తున్నారు, ఇచ్చిన హామీలు ఏమైనాయని నిలదీసిర్రు మన వరంగల్ ఎమ్మెల్యేను కేఆర్ నాగరాజన్నను.